పంచ పాండవులు వారి తల్లి అయినా కుంతీదేవితో సహా ధృతరాష్ట్రుడు పన్నిన కుట్రలో భాగముగా లెక్కగృహములో దద్దులై నశించినను పుకారు దేశమంతటా వ్యాపించెను. కాని పంచ పాండవులు ద్రౌపదీదేవి వివాహ సమయమున గుర్తించుటచేత పాండవులు మరియు వారి తల్లిగారు మరణించలేదని మరొక పుకారు కూడా దేశంలో వ్యాపించెను. కాని అది పుకారు కాదు, వాస్తవము. పాండవులు ఐదుగురును రాజధాని నగరమైన ఇంద్రప్రస్థపురముకు వచ్చిరి. జనులు వారిని ప్రత్యక్షముగా దర్శించిరి. ఈ వార్త కృష్ణా బలరాములకు అందగానే శ్రీకృష్ణుడు వారిని స్వయంగా కలుసుకొనుటకు ఇంద్రపురముకు వెళ్లవలనని నిర్ణయించుకొనెను. ఈసారి శ్రీకృష్ణుడు తన రాచ టీవీతో ఇంద్రప్రస్థాపురమును దర్శించెను. అతని వెంట సేనాని అయిన యుయుధానుడు వంటి మరెందరో సైనికులు కూడా ఉండిరి. అతడిని ఎవరునూ ఆ నగరమునకు ఆహ్వానించి ఉండలేదు. తనకు ప్రియ భక్తులైన పాండవులను చూచుట కొరకై అతడే స్వయముగా బయలుదేరెను. ముందుగా ఎటువంటి సమాచారమును అందించకుండా హఠాత్తుగా అతడు పాండవులను కలుసుకునెను. వారందరూ అతడిని చూడగానే ఆసనములపై నుండి లేచి నిలబడిరి. శ్రీకృష్ణుని ముకుంద అని పిలుచుదురు. ఎందుకనగా శ్రీకృష్ణునితో నిత్య సాంగత్యం గాని పరిపూర్ణ కృష్ణ చైతన్యముతో దర్శించుట గాని జరిగినచో ఎవరైనాను వెంటనే భౌతిక యాతనలన్నిటి నుండి విముక్తులు అవుతారు. అంతేకాకుండా వెంటనే వారికి ఆధ్యాత్మిక ఆనందము కూడా ప్రసాదించబడును. శ్రీకృష్ణుని చూడగానే పాండవులకు నూతన చైతన్యము కలిగి ప్రాణం లేచి వచ్చినట్లయను. ఒక వ్యక్తి ఆ చేతనుడిగా ఉన్నప్పుడు అతని ఇంద్రియములలోనూ దేహములోని వివిధ భాగములోనూ చలనము కనిపించదు. కాని అతడు తిరిగి సచేతనుడుగా కాగానే వాని ఇంద్రియములన్నీ ఒక్కసారిగా పనిచేయని ఆరంభించును. అదేవిధంగా పాండవులు చైతన్యమును తిరిగి పొందిన వారికి వలె శ్రీకృష్ణుని స్వాగతించి హర్షించిరి. శ్రీకృష్ణుడు పాండవులతో ఒకరి తరువాత ఒకరిని కౌగిలించుకొనెను. ఆ దేవాది దేవుని స్పర్శ చేత పాండవులు వెంటనే ఐహిక బంధముల నుండి విముక్తి పొంది ఆధ్యాత్మిక ఆనందముతో మందహాసములు చేయసాగిరి. శ్రీకృష్ణుని ముఖారవిందమును దర్శిస్తూ ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక ఆనందమును పొందిరి. శ్రీకృష్ణుడు దేవాది దేవుడైనను అతడు సామాన్య మానవునికి ఇవ్వలే నడుచుకొనుట చేత యుధిష్ఠిరుడు భీముడును తనకంటే విషయములో పెద్దవారకట చేత ముందుగా వారికి పాదాభివందనము చేసెను. శ్రీకృష్ణునితో సమానమైన వయసు అర్జునుడు అతడిని కౌగిలించుకొనెను. నకుల సహదేవులు శ్రీకృష్ణుని కంటే పెన్నా వయసు ఒకట చేత వారు తమ గౌరవమును తెలుపుటకు అతని పాదములను స్పర్శించింది. సంప్రదాయవా అనుసారము కుశల ప్రశ్నలు పూర్తయిన పెమట వారు శ్రీకృష్ణులకు ఒక ఉన్నత ఆసనమును ఏర్పరిచితి. శ్రీకృష్ణుడు వారు ఏర్పాటు చేసిన ఆశ్రమం మీద కూర్చున్న పిమ్మట లోకోత్తర సౌందర్యవతి అయిన నూతన వధువు ద్రౌపది శ్రీకృష్ణులకు ప్రణమిల్లుట కొరకు అతని వద్దకు వచ్చెను. హస్తినాపురంకు శ్రీకృష్ణుని వెంట వెళ్లినా యాదవులందరికీని కూడా ఉచిత మర్యాదలు చేయబడినవి. సాత్యకికిని యుయుధనునకు ఉన్నతాసనమును సమర్పించిరి. ఈ విధముగా అందరిను ఏదోచితముగా ఆసీనులైన పిమ్మట పాండవులు ఐదుగురును శ్రీకృష్ణుని పక్కనే తమ తమ ఆసనములపై ఆసీనులైరి.
పాండవులను కలుసుకునినా పిమ్మట పాండవుల తల్లి తనకు మేనత్త అయినా కుంతీదేవిని కలుసుకునుటకు శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా వెళ్ళెను. ఆమె పట్ల తన గౌరవమును చూపుటకు శ్రీకృష్ణుడు ఆమె పాదములను స్పర్శించెను. కుంతీదేవి కన్నులు చెమ్మగిల్లును. మిక్కిలి వాత్సల్యముతో ఆమె శ్రీకృష్ణుని కౌగిలించుకొని తన పుట్టింటి వారైనా తన సోదరుడు వసుదేవుడు, అతని భార్య, ఇతర కుటుంబ సభ్యులందరికీ యోగక్షేమములను ప్రశ్నించి తెలుసుకునేను. శ్రీకృష్ణుడు కూడా పాండవుల యోగక్షేమములను గూర్చి ఆమెను ప్రశ్నించెను. కుంతీదేవి రక్తసంబంధము చేత శ్రీకృష్ణుని అయినను శ్రీకృష్ణుని చూడగానే ఆమె అతడిని దేవాది దేవుడని గ్రహించగలిగాను. గతంలో తాను అనుభవించిన కష్టములను శ్రీకృష్ణుని అనుగ్రహము చేత తానును తన పుత్రులను ఆ కష్టముల నుండి గట్టెక్కి బయటపడుటను ఆమె స్మరించెను. శ్రీకృష్ణుని కృప లేనిదే ధృతరాష్ట్రుడు మరియు అతని పుత్రులు పన్నిన లెక్క గృహ దహనము నుండి తమను ఎవరును రక్షించగలిగి ఉండడివారు కాదని ఆమె స్పష్టముగా ఎరుగును. గద్గదిక కంఠముతో ఆమె తన గతమును శ్రీకృష్ణుని ఎదుట ఏకరువు పెట్టసాగాను. శ్రీమతి కుంతీదేవి ఇట్లు పలికను, ప్రియమైన కృష్ణ, నీవు మాకు క్షేమమును తెలుసుకొని రమ్మని నా సోదరుడు ఆ క్రూరుని పంపిన రోజు నాకు గుర్తుండెను. అనగా నీవు మిమ్ములను ఎల్లప్పుడూ స్మరిస్తుంటివని అర్థము. నీవు పంపినప్పుడే మా జీవితంలో శుభోదయం అయినది. కనుక మాకు ఏ విధమైన ప్రమాదము సంభవించుటకు అవకాశం లేదని నేను గ్రహించితిని. ఆనాటి నుండి మేము మీ సంరక్షణలో ఇంటిమను విషయము నాకు బోధపడినది. గాయాదులైన కౌరవులు మాకు అనేక రకాలుగా విపత్తులను కలిగించదలచినను నీవు మమ్ములను ఎల్లప్పుడూ గుర్తుంచుకుని మమ్ము కాపాడుతూ అను ధైర్యము మాకు కలదు. కేవలము నిన్ను స్మరించు సామాన్య భక్తులకే భౌతిక దుఃఖముల నుండి రక్షణ లభించును. స్వయముగా నీచే ఎల్లప్పుడూ స్మరించబడు మా విషయమై వేరుగా చెప్పనవసరము ఏముండును? కనుక ప్రియమైన కృష్ణ, నాకు అశుభములు ప్రాప్తించు ప్రసక్తే లేదు. నీ అనుగ్రహము చేతనే మేం ఎల్లప్పుడూ మంగళకర స్థితిలోనే ఉంటిమి. కాని నీవు మాపై ప్రత్యేక కృపను వర్షించుటచేత నీకు మాపై పక్షపాతం కలదని, ఇతరుల పట్ల లక్ష్యమును ప్రదర్శించువని జనులు అపోహపడ్డారు. నీకు ఎవరి పట్ల పక్షపాతం లేదు. ఎవరు నువ్వు ఇష్టులు కారు, శత్రువులు కారు. దేవాది దేవుడవు అగుటచేత నీవు అందరి పట్ల సమానుడవు. ప్రతి జీవి నీ ప్రత్యేక రక్షణను ఆశింపవచ్చును. వాస్తవముకు నీవు అందరి పట్ల సమదృష్టిని కలిగి ఉన్నప్పటికీని ప్రత్యేకించి నిన్నే నిరంతరము స్మరించు నీ భక్తులపై కొంత పక్షపాతమును చూపెదవు. భక్తులు నీతో ప్రేమను బంధమును కలిగి ఉండుడి. కనుకనే వారు క్షణము కూడా నిన్ను స్మరించరు. నీవు జీవులందరి హృదయములో నెలకొని ఉందువు. అయినను భక్తులు నిరంతరము ఎన్నో స్మరించుటచేత నీవు వారి అనుసరించి నడుచుకుందువు. తల్లికి పిల్లలందరిపైనా సమాన ప్రేమ ఉన్నప్పటికీని తనపై ఆధారపడినటి పిల్లాడిపై ఆమె ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉండును. కృష్ణ, నీవు జీవులందరి హృదయములో నివసిస్తూ నీ శుద్ధ భక్తుల విషయంలో మంగళకర పరిస్థితులను కల్పించుదువని నేను నిస్సందేహముగా ఎరుగుదును.
యుధిష్ఠిరుడు కూడా శ్రీకృష్ణుడిని దేవాది దేవుడని సర్వజన బాంధవుడనే కీర్తించెను. కాని శ్రీకృష్ణుడు పాండవుల విషయమై ప్రత్యేక శ్రద్ధను ఘనపరుస్తుండుట చేత యుధిష్ఠిరుడు అతనితో ఇట్లనెను: ప్రియమైన కృష్ణ, నీవు మాపట్ల ఎంతటి కృపను, అనుగ్రహమును ప్రదర్శించేలా మేము మా పూర్వజన్మలలో ఎట్టి పుణ్యకార్యములను ఆచరించితిమో ఎరుగలేకుంటమి. నిన్నే నిరంతరము ధ్యానించు మహాయోగులకు కూడా ఇట్టిని అనుగ్రహము దుర్లభమని, ఇట్టిని ప్రత్యక్ష అనుగ్రహమును వారు పొందలేదని మేము ఎరుగుదము. మేము యోగులను కాము, పైపెచ్చు భౌతిక కాలుష్యములతో సంబంధంను కలిగి ఉంటిమి. గృహస్థులమై రాజకీయాలలో, ప్రాపంచిక కార్యకలాపాలలో పాల్గొంటిమి. అయినను నీవు మాపై ఇట్టి కృపను ఎందుకు ప్రదర్శిస్తుంటివో ఎరుగలేకుంటిమి. యుధిష్ఠిరుని ప్రార్థనను మన్నించి శ్రీకృష్ణుడు వర్షాకాలపు 4 మాసములు అస్తినాపురంలో ఉండుటకు అంగీకరించెను. వర్షాకాలపు 4 మాసములను అందరూ సాధారణంగా గ్రామాలలో సంచారము చేయు ప్రచారకులు, బ్రాహ్మణులు ఈ 4 మాసములు ఒకచోట స్థిరముగా ఉండి వ్రతములను ఆచరిస్తుంది. శ్రీకృష్ణుడు అన్ని ధర్మములకు అతీతుడైనను పాండవుల పట్ల ప్రీతి చేత ఆ 4 మాసములు హస్తినాపురంలో ఉండుటకు అతడు అంగీకరించెను. శ్రీకృష్ణుడు హస్తినాపురంలో ఉండుట చేత అట్టి అవకాశంను వినియోగించుకుని ఆ నగరవాసులకు శ్రీకృష్ణుడిని సందర్శించు సౌభాగ్యము తరచుగా కలుగుతుండెను. కేవలము శ్రీకృష్ణుడిని ప్రత్యక్ష దర్శనము చేతనే వారు పరమానందం భరితమై సముద్రంలో ఓలాలాడిరి. పాండవులతో కలిసి శ్రీకృష్ణుడు నివసిస్తున్నప్పుడు ఒకరోజు శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు కలిసి అడవిలో వేటాడుటకు బయలుదేరింది. ఇరువురును కపిధ్వజముతో కూడిన రథమును అధిరోహించిరి. అర్జునుని ప్రత్యేక రథము ఎల్లప్పుడూ కపిధ్వజముతో విరాజల్లుతుండును. కనుకనే అతడిని కాపీధ్వజుడుగా పిలవబడును. అర్జునుడు తన ధనస్సును, మొక్కవోని బాణములను తీసుకుని అడవికి వెళ్లదలచును. అనేకమంది శత్రువులను వధించగలిగేలా శిక్షణ పొంది ఉండుట చేత అతడు వివిధ కవచములను ధరించి పెద్ద పులులు, లేళ్లు వంటి ఇతర జంతువులు అధికముగా ఉండునట్టే అటవీ భాగములోకి ప్రవేశించెను. వేటాడుటకు శ్రీకృష్ణులకు ఎటువంటి శిక్షణ అవసరము లేదు. స్వయం సంపూర్ణుడు. అతడు అర్జునుని వెంట అడవికి వెళ్ళినది అర్జునుని వేట అభ్యాసమును పరిశీలించుట కొరకు మాత్రమే. భవిష్యత్తులో అర్జునునికి అనేక శత్రువులను వధించవలసి ఉండెను. అడవిలో ప్రవేశించిన పిమ్మట అర్జునుడు అనేక పులులను, ఎదుపందులను, అడవి దున్నలను, గవయ మృగములను, ఖడ్గమృగములను, లేళ్లు, కుందేలు వంటి వివిధ జంతువులను తన బాణములతో వేటాడి వధించెను. యజ్ఞయాగాదులలో హోమము చేయదగిన కొన్ని మృత జంతువులను సేవకులు యుధిష్ఠిర మహారాజు వద్దకు తీసుకువెళ్ళిరి. అడవిలో పులులు, ఖడ్గం మృగముల వంటి భయంకర జంతువుల అలజడిని తగ్గించుట కొరకు మాత్రమే అతడు వాటిని వధించెను. అడవిలో యోగులు, మహర్షులు వంటి వారందరూ తపస్సు చేసుకుండుట చేత అడవిలో కూడా ప్రశాంతత పరిస్థితులను కల్పించుట క్షత్రియుని విధి.
వేటాడి అలసిన అర్జున్నకు దాహము వేయుటచేత కృష్ణుడు ఇరువురును యమునా నది తీరముకు వెళ్ళిరి. ఆ కృష్ణులు ఇరువురును ఏమోనా నదిలో కాళ్లు చేతులను శుభ్రపరచుకొని ఆ నది యొక్క నిర్మల జలముతో దాహము తీర్చుకునిరి. వారెట్లు ప్రశాంతముగా నీరు త్రాగుతున్న సమయంలో వివాహ ఉచిత వయస్సు గల ఒక సుందరి యమునా నది తీరమున ఒంటరిగా విహరిస్తూ వారికి కనిపించెను. అడవిలో ఎవరో కనుక్కొని రమ్మని శ్రీకృష్ణుడు తన మిత్రుడైన అర్జునుడిని పంపెను. శ్రీకృష్ణుని ఆదేశానుసారము వెంటనే అర్జునుడు లోకోత్తర సౌందర్యవతి అయిన ఆ కన్యను సమీపించెను. ఆకర్షణీయమైన దేహ వచ్చేస్తుతో పాటు చక్కటి పలువరసతో మందస్మిత వదనము కలది. అర్జునుడు ఆమెను ఇట్లు ప్రశ్నించెను, సుందరి, పినపయోదరవైన నీవేవరితో మే మెరుగవచ్చునా? నీవు ఇక్కడ ఒంటరిగా విహరించుట మాకు ఆశ్చర్యమును కలిగిస్తుండెను. నీవు ఇక్కడ తిరుగాడుతుండగా అర్థం ఏమిటి? తగిన వరుణ్ణి అన్వేషిస్తూ వచ్చినట్లుగా కనిపిస్తుండెను. నీకు అభ్యంతరము లేకున్నాచో, నీవు ఇక్కడికి వచ్చినా ప్రయోజనమును తెలిపినచో, నేను నీకు సహాయము చేసేదెను. ఆ సుందరి ఆకృతి దాల్చిన యమునా నది. ఆమె ఇట్లు సమాధానమిచ్చెను, ఆర్య, నేను సూర్య భగవాన్ని పుత్రికను. విష్ణుమూర్తిని అతిగా పొందగోరి నేనిక్కడ తపస్సు చేస్తుంటిని. అతడు పురుషోత్తముడు. నాకు ప్రతి ఒక్కటిగా అతడే యోగ్యుడు. నీవు తెలుసుకోదలుచుట చేతనా కోరికను నీకు తెలిపితిని. ఆ సుందరి ఇంకనూ ఇట్లా నేను, ఆర్య, నీవు వీరాది వీరుడవేనా అర్జునుడవు అని నేను ఎరుగదు. నేను విష్ణుమూర్తిని కాకుండా ఇతరులు ఎవరిని ప్రతిగా అంగీకరించలేను. అతడే సమస్త జీవులకు సంరక్షకుడు, సమస్త బద్ధ జీవులకు మోక్షప్రదాత. నీవు ఆ విష్ణుమూర్తిని ప్రార్థించి అతడిని నా పట్ల ప్రసన్నునిగా చేసినదో, నేను మీ పట్ల ఎంతగానో రుణపడి ఉండును. అర్జునుడు గొప్ప కృష్ణ భక్తుడు కనుక అతడు ప్రార్థించినచో, ఆ ప్రార్థనను శ్రీకృష్ణుడు నిరాకరించడని యమునకు తెలుసును. శ్రీకృష్ణుని ప్రత్యక్షముగా సమీపించుట కొన్నిసార్లు విఫలము కావచ్చును, కాని అతని భక్తుడి ద్వారా అతడిని సమీపించినచో విజయము తథ్యము. ఆమె అర్జునునితో ఇంకనూ ఇట్లు తెలిపాను, నా పేరు కాళింది, నేను ఈ యమునా నది జలములలో నివసిస్తుందును. ప్రేమతో మా తండ్రి ఈ నది జలములలో నాకు ఒక ప్రత్యేక ప్రసాదమును నిర్మించి నేను శ్రీకృష్ణుని దర్శించలేనంత కాలము ఈ జలములోనే ముందునని ప్రతినా కాళింది సందేశమును అర్జునుడు శ్రీకృష్ణులకు అందజేసెను. వాస్తవముకు శ్రీకృష్ణుడు సర్వాంతర్యామి. ప్రతి ఒక్కరి హృదయములో నెలకొని నటి అతడు అన్నింటినీ ఎరుగును. ఎటువంటి చర్చలు లేకుండా అతడు కాళిందిని రథమును అధిరోహింపుమని ఆదేశించెను. అందరూను కలిసి హస్తినాపురంలో యుధిష్ఠిరుని చేరిరి. అనంతరము స్వర్గలోకపు వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ చేత ఒకానగరమును నిర్మింపజేయుటలో తన తోడ్పడవలసినదిగా యుధిష్ఠిరుడు శ్రీకృష్ణ భగవానుని కోరెను. శ్రీకృష్ణుడు వెంటనే విశ్వకర్మను ఆహ్వానించి యుధిష్ఠిర మహారాజు కోరికకు అనుగుణమైన ఒక అద్భుతమైన దివ్య నగరమును అతని చేత నిర్మింపచేసెను.
ఆ నగరము నిర్మింపబడిన అనంతరము యుధిష్ఠిర మహారాజు తన సాంగత్య భాగ్యమును కలిగిస్తూ మరికొన్ని రోజులు తమతో గడపమని శ్రీకృష్ణుని అందించెను. అతని ప్రార్థనను మన్నించి శ్రీకృష్ణుడు మరికొన్ని రోజులు ఆ నగరంలోనే గడిపెను. ఈలోపు శ్రీకృష్ణుడు ఇంద్రునికి చెందిన ఖాండవ వనమును అగ్నికి దానమీయదలిచెను. కాండంలో అనేక రకముల ఔషధలు కలవు. అగ్నికి పునర్జీవము కలిగించుటకు ఆ ఔషధలను భక్షించుట అవసరము. కాని అగ్నిదేవుడు ప్రత్యక్షముగా ఆ వనమును స్పృశించుటకు సంకోచించి శ్రీకృష్ణుని సహాయమును అర్థించెను. పూర్వము శ్రీకృష్ణునికి తాను సుదర్శన చక్రమును సమర్పించి ఉండుటచేత అతడు తన పట్ల ప్రసన్నుడైన సంగతిని అతడు ఎరుగును. కనుక అగ్నిదేవుని సంతృప్తి పరచుటకు తాను సారథిగా అర్జునుడు రథికుడుగా ఒక రథం ఎక్కి శ్రీకృష్ణుడు ఖాండవ వనమున ప్రవేశించెను. అగ్నిదేవుడు ఖాండవ వనమున పూర్తిగా భక్షించి సంతృప్తి చెందెను. గాండీవమును పేరుగల ఒక విశిష్టమైన ధనస్సు, 4 శ్వేతాశ్వములను, ఒక రథమును, తిరుగురేని మహాశక్తివంతమైన 2 అమ్ములతో కూడిన ఒక తునిరమను అగ్నిదేవుడు వారికి కానుకగా అర్పించెను. అట్లు ఖాండవ వనము అగ్నిచేత భక్షించబడుతున్న సమయంలో మయుడు అను ఒక రాక్షసుడు ఆ అగ్ని నుండి అర్జునుడి చేత రక్షింపబడును. కనుక పూర్వము రాక్షసుడైన మయుడు అర్జునునికి మిత్రుడు అయ్యెను. అర్జునుని సంతోషపరచుట కొరకై అతడు విశ్వకర్మ నుంచి నిర్మించిన నగరంలో ఒక అద్భుతమైన సభా భవనమును నిర్మించెను. అద్భుతమైన ఆ సభా భవనము ఎంతో విచిత్రమైనది. దుర్యోధనుడు ఆ సభను దర్శించుటకు వచ్చినప్పుడు అతడు జల ప్రదేశమును నేలగాను, నేలను జల ప్రదేశముగాను భ్రాంతి చెందెను. పాండవుల ఐశ్వర్యముల చేత అవమానముకు గురై అతడు వారికి బద్ధ శత్రువయ్యెను. కొన్ని దినముల పిమ్మట యుధిష్ఠిరుని నుండి అనుమతిని పొంది శ్రీకృష్ణుడు ద్వారకకు తిరిగి వెళ్ళెను. తన వెంట వచ్చిన యదవస నాయకులైన సాత్యకి అనుచరు అందరూ తిరిగి అతని వెంట ద్వారకకు వెళ్ళిరి. కాలింది కూడా శ్రీకృష్ణుని వెంట ద్వారకా నగరమును చేరెను. నగరమును చేరిన వెంటనే శ్రీకృష్ణుడు కలిందిని వివాహమాడుటకు శుభలగ్నమును నిర్ణయింపమని జ్యోతిష్యులను కోరిను. కాలింది శ్రీకృష్ణుల వివాహము గొప్ప వైభవముగా జరిపించబడును. ఆ వివాహము ఉభయ పక్షముల వారికి గొప్ప ఆనందమును చేకూర్చును. వింధ్య, అనువింధ్యుడు అనువారు అవంతిపురం పాలకులుగా ఉండిరి. ఆ ఇరువురు దుర్యోధునికి సామంత రాజులుగా ఉండిరి. వారి సోదరి మిత్రవింద. ఆమె గొప్ప ప్రతిభావంతురాలు, గొప్ప యోగ్యతలు కలిగినట్టుది. ఆమె శ్రీకృష్ణుని మేనత్త కుమార్తె. ఆమె కొరకై స్వయంవరం చాటబడును. కాని ఆమె శ్రీకృష్ణుడిని పత్తిగా పొందవలెనని దృఢముగా సంకల్పించెను. ఆమె స్వయంవరంకు శ్రీకృష్ణుడు కూడా వచ్చును. అతడు సక్కిన ఇతర రాజపుత్ర అందరును చూస్తుండగా బలవంతముగా మిత్రబిందెను రథమును ఎక్కించుకుని అపహరించి వెళ్ళెను. శ్రీకృష్ణుని ఎదురించుటకు శక్తి సరిపోక రాకుమారులందరూ ఒకరి ముఖమును ఒకరు చూసుకునిచు వెనుకకు మరలిపోయిరి. ఈ సంఘటన అనంతరము శ్రీకృష్ణుడు కోసల దేశపురా కుమార్తెను కూడా వివాహమాడెను. పోసిన దేశపు రాజు నగ్నజిత్తు. అతడు పవిత్రాత్ముడు, వైదిక ధర్మముల అనుసరించువాడు. అతిలోక సౌందర్యవతి అయిన అతని పుత్రిక పేరు సత్యయి సత్యమే నాగ్నజితి గా పిలవబడును.
నగ్నజిత్ మహారాజు తన వద్ద ఎలా బలిష్టములైన 7 వృషభములను నిర్జించగలిగిన వానికే తన పుత్రికను ఇచ్చేదాన్ని ప్రకటించెను. రాజవంశములో ఎవరును ఆ వృషభములను నిర్జించి సత్యపాణిగ్రహమును చేయలేకపోయిరి. ఆ 7 వృషభములు మిక్కిలి బలిష్టములైనవి. రాకుమారుల వాసనను కూడా అవి సహించలేకుండేను. పలువురు రాకుమారులు ఆ రాజ్యముకు వచ్చి ఆ వృషభములను అదుపులో పెట్టచూచిరి. కాని వారందరూ ఆ వృషభముల చేత పరాజితులైరి. ఈ వార్త దేశమంతటా వ్యాపించెను. ఆ 7 వృషభముల మదమును అణిగించిన వ్యక్తి తప్ప ఇతరులు సత్యము వివాహమాడా లేరని వినిన శ్రీకృష్ణుడు స్వయముగా కోసల రాజ్యముకు వెళ్ళెను. సైన్య సమేత రాజోచితముగా కోసల రాజ్య రాజధానినైన అయోధ్యను చేరుకుందురు. తన పుత్రిక పాణిగ్రహించుటకు శ్రీకృష్ణుడు స్వయముగా విచ్చేసినని ఎరిగి కోసల రాజు మిక్కిలి సంతోషించెను. అతడిని గౌరవ మర్యాదలతో తన రాజధానికి ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యాదులనిచ్చి ఉచిత ఆసనమును ఆసీనుని చేసెను. సమస్తము రాచ మర్యాదననుసరించి ఘనముగా జరుగుతుండెను. శ్రీకృష్ణుడు తనకు కాబోయే మామగారిని గుర్తించి ఆ రాజుకు గౌరవపూర్వకమైన ప్రణామమును సమర్పించెను. నగ్నజిత్ మహారాజు పుత్రిక సత్య శ్రీకృష్ణుడే స్వయంగా తనను వివాహమాడుటకు వచ్చెను వార్తను విని లక్ష్మీదేవి పతియే తనను స్వీకరించుటకు అంగీకరించినని ఎంతగానో ఆనందించును. శ్రీకృష్ణుని వివాహమాడవలను అనే కోరికతో ఆమె ఎంతో కాలముగా అనేక వ్రతములను, నోములను ఆచరించసాగాను. ఆమె తనలో తానట్లు భావించసాగాను, నేను నా శక్తివంచన లేకుండా పుణ్యవ్రతములను, నోములను నోచినచో, హృదయపూర్వకముగా శ్రీకృష్ణుడిని నా పతిగా భావించినచో, ఆ ప్రభువు నా చిరకాల వాంఛను నెరవేర్చుగాక. ఆమె మనసులోనే శ్రీకృష్ణుని ఇట్లు ప్రార్థించసాగాను, దేవాది దేవునికి ఇట్లు ప్రీతి కలిగించవలెను నేనెరుగను. అతడు సమస్త విశ్వమునకు ప్రభువు. దేవాది దేవుని ప్రక్కన నిలిచి ఉండు భాగ్యదేవత అయిన లక్ష్మీదేవి, శివుడు, బ్రహ్మ, వివిధ లోకమునకు చెందిన ఇతర దేవతలందరూ నిరంతరము ఆ భగవానునికి వినయపూర్వకముగా ప్రణమిల్లుదురు. అట్టి మహనీయునికి ఇట్లు తృప్తి చేకూర్చవలెను నేనిరుగను. భక్తులపై గల అవ్యజ కృప చేతనే ఆ దేవాది దేవుడు ప్రసన్నుడు కాగలడని, మరి ఈ విధముగా అతడిని సంతృప్తి పరచలేమని ఆమె భావించెను. శ్రీ చైతన్య మహాప్రభువు కూడా తన శిక్షాష్టకములో ఇట్లే ప్రార్థించెను. ప్రభూ, నేను నీ శాశ్వత దాసుడను. ఏదో విధంగా నేను ఈ భౌతిక బంధములలో చిక్కుకుంటిని. నీవు దయచేసి ఈ ధూళికణమును ఉద్ధరించి నీ పాదముల వద్ద చేర్చుకొనుచో, నీ ఈ శాశ్వత దాసునకు అదే గొప్ప వరము. వినమ్రతతో దాస్య భక్తిని అవలంబించుట చేతనే ప్రభువు ప్రీతి చెందును. ఆధ్యాత్మిక ఆచార్యుని ఆదేశముల అనుసరించి భగవానునికి మనం ఎంతగా సేవ చేసినచో అంతగా భక్తి మార్గమున పురోగమించగలను.
భగవంతునికి చేయు సేవలకు ప్రతిఫలముగా అతని కృపను, అనుగ్రహమును మనము అర్థించకూడదు. మన సేవలను అతడు అంగీకరింపవచ్చును లేక నిరాకరింపవచ్చును. అయినను దాస్య ప్రవృత్తి మార్గము మాత్రమే భగవానుని సంతృప్తి పరచు ఏకైక మార్గము. నగ్నజిత్ మహారాజు స్వయంగానే పుణ్యాత్ముడు. శ్రీకృష్ణుడిని తన ప్రసాదముతో శక్తివంచన లేకుండా ఆరాధించసాగాను. అతడు భగవానుని ఇట్లు ప్రార్థించెను: ప్రియమైన ప్రభువు, ఈ సమస్త విశ్వముకు నీవే ప్రభువు. సమస్త జీవులకు ఆశ్రయుడైన నారాయణుడు నీవే. నీవు స్వయం సమృద్ధుడవు. నీ ఐశ్వర్యముల చేతనే నీవు ప్రీతి చెందగలవు. కనుక నేను నీకేమి అర్పించుకోగలను? నా చిరుకాను కలతో నేను నీకు ఎట్లు ప్రీతిని చేకూర్చగలను? అది అసంభవము. నేను తృణప్రాయుడును, ఒక సాధారణ జీవిని. వాస్తవముకు నిన్ను సేవించగల ఎట్టి శక్తి సామర్థ్యములు నాకు లేవు. సమస్త జీవుల హృదయములలో నెలకొన్నిన పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు. కనుక నగ్నజిత్ మహారాజా పుత్రికే అయినా సత్య మనసును అతడు ఎరుగను. ఆ మహారాజు తనకు ఆర్ఘ్యపాద్యులను వసగి భక్తితో అర్చించి ఎంతగానో తృప్తిని చెందెను. కన్య మరియు ఆమె తండ్రి కూడా తనతో బంధుత్వమును కలుపుకొనుటకు ఆరాటపడుతున్నారు అని అతడు ఎరుగును. అతడు మందహాసముతో కూడిన గంభీర స్వరమును కలిగి ఆ రాజుతో ఇట్లనెను: ప్రియమైన నగ్నజిత్ మహారాజా, క్షత్రియ వంశంలో జన్మించిన వారెవరును కూడా ఇతరులు ఎంతటి గొప్ప వ్యక్తులైనను దేనిని వారి నుండి అర్థించరని నీవు ఎరుగుదువు. ఒక క్షత్రియుడు మరొక క్షత్రియుని చేయి చూసి అద్దించుట వైదిక సంప్రదాయాలలో నిశితము. క్షత్రియుడు ఈ నియమాలను విల్లంఘించినచో విజ్ఞానులు అతని చర్యను ఖండింతురు. అయినను అట్టి ఖచ్చితంగా నియమములు ఉన్నప్పటికీని సాధారణమైన నీ స్వాగతంకు ప్రతిఫలముగా నీతో బంధుత్వమును కలుపుకోదలచి నీ పుత్రిక పాణిగ్రహం కోరుతుంటిని. మా కుటుంబ సంప్రదాయము అనుసరించి నీ పుత్రిక పాణిగ్రహముకు ప్రతిఫలముగా లేనినైనను చెల్లించుట నిషిద్ధము. కన్యాదానమునకు మీరేమైనా మూల్యమును నిర్ణయించినచో దానిని మేము చెల్లించలేము. దీనికి అర్థం ఏమనగా, సత్య పాణిగ్రహమునకు ఆమె తండ్రి నిర్ణయించిన షరతును అనగా నేడు వృషభములను నిర్జించకుండానే ఆమెను తనకు ఇవ్వవలసిందిగా శ్రీకృష్ణుడు కోరెను. శ్రీకృష్ణుని వాక్యాలను వినిన నగ్నజిత్ మహారాజు ఇట్లనెను: ప్రభువు, నీవు ఆనంద నిధివి, సకలైశ్వర్యములకు, సకల సద్గుణములకు నిధివి, భాగ్యదేవత అయిన లక్ష్మీదేవి నిరంతరము నీ వక్షస్థలముపై నివసించును. కనుక నా పుత్రికకు నీకంటే యోగ్యుడైన వరుడు ఎవరు లభించును? నేను మరియు నా పుత్రిక ఇట్టి సౌభాగ్యము కొరకే ఎల్లప్పుడూ ప్రార్థిస్తుంటిమి. నీవు యదువంశ నాయకుడువు. నేను నా పుత్రికను నేను పెట్టిన పరీక్షలలో విజయము సాధించిన వరునికి ఒసగదనని ప్రకటించి ఉండుటను నీ వెరుగుదువు. నాకు కాబోయే జామాత అద్భుత శక్తులను ఎరుగుటకు నేను ఈ పరీక్షను పెట్టితిని. నీవు భగవానుడవు, వీరాధివీరుడు. సునాయాసముగా నీవు ఈ 7 వృషభములను అదుపు చేయగలవని విశ్వాసము నాకు కలదు. ఇంతవరకు ఏ రాకుమారుడును వాటిని అదుపు చేయలేకపోయెను. అందుకు ప్రయత్నించినా వారును తమ కాలు చేతులను నష్టపోయిరి. నగ్నజిత్ మహారాజు ఇంకను ఇట్లు ప్రార్థించెను: కృష్ణ, నీవు దయచేసి ఆ 7 వృషభములను ఒక అంకెకు తెచ్చి అదుపు చేసినచో నిశ్చయముగా నా పుత్రిక సత్య కోరుకొనినచో పతిగా నీవు ఎంపిక ఆగుదువు.
ఆ పలుకులను మినీనా శ్రీకృష్ణుడు నగ్నజిత్ మహారాజుకు తమ ప్రతినకు భంగము వాటిల్లుట ఇష్టము లేదని గ్రహించెను. కనుక ఈ మహారాజు కోరికను తీర్చుటకు శ్రీకృష్ణుడు నడుము కట్టి వృషభములతో పోరాడుటకు తలపెడును. వెంటనే శ్రీకృష్ణుడు స్తున్నట్లుగా కనిపిస్తూ 7 మూర్తులుగా మారి ఒక్కొక్క మూర్తి ఒక్కొక్క వృషభమును బంధించి అవలీలగా వాటికి ముక్కుతాడును బిగించెను. శ్రీకృష్ణుడు తనను తాను 7 మూర్తులుగా భుజించుకొనటలో ఒక అర్థము కలదు. అప్పటికే శ్రీకృష్ణుడు పలువురు భార్యలను స్వీకరించామని సత్యకు తెలుసును. అయినను ఆమె అతడిని వలచుట చేత ఆమెను ప్రోత్సహించుట కొరకై అతడు 7 మూర్తులుగా విస్తరించెను. దీని భావం ఏమనగా, శ్రీకృష్ణుడు ఒక్కడే అయినను అనంత మూర్తులుగా విస్తరించగలడు. అతడు వేలాది భార్యలను వివాహమాడినను అతడు ఒక భార్యతో కలిసి ఉన్నప్పుడు వియోగ వ్యధ ఏర్పడదు. ఏకకాలన్నా అతడు తన విస్తారణ రూపంలో ప్రతి భార్యతోనూ కలిసి ఉండగలరు. శ్రీకృష్ణుడు వృషభములను అదుపులోనికి తెచ్చి ముక్కు త్రాళ్లు బిగించగానే వాటి బలము, గర్వము నశించెను. ఆ వృషభముల పేరు ప్రఖ్యాతులు అంతరించును. వృషభములకు ముక్కు తాళ్లు బిగించిన తరువాత ఒక బాలుడు కొయ్య వృషభమును లాగినట్లు శ్రీకృష్ణుడు వాటిని గట్టిగా లాగెను. శ్రీకృష్ణుని ఈ సాహస కృత్యమను చూచిన వెంటనే నగ్నజిత్ మహారాజు ఆచార్యముతో వెంటనే తన పుత్రిక సత్యను తెచ్చి ఆనందముతో అతనికి అర్పించెను. శ్రీకృష్ణుడు వెంటనే ఆమెను తన ప్రతిగా అంగీకరించెను. అనంతరము వారిరువురి వివాహము అత్యంత వైభవముగా జరిపించుబడును. నగ్నజిన్నారపాలుని రాణులు కూడా తమ పుత్రిక సత్యకు శ్రీకృష్ణుడు అతిగా లభించినందుకు ఎంతగానో ఆనందించిరి. రాజును రాణులను సంతోషించుట చేత ఆ శుభ సందర్భంలో నగరం అంతటా గొప్ప వేడుకలు జరుపబడును. ఎక్కడ చూచినను శంఖములు బేరీలు వంటి వివిధ వాద్యములు మోగసాగెను. పండిత బ్రాహ్మణులు నూతన వధూవరులను ఆశీర్వదించిరి. ఆ ఉత్సవములో నగరవాసులందరూ నూతన వస్త్రములను ఆభరములను ధరించిరి. నాగ్నజిత్ మహారాజా సంతోషముతో తమ పుత్రికకు మరియు అల్లునకు ఈ క్రింది విధములుగా కానుకలను సమర్పించెను. ముందుగా అతడు 10,000 గోవులను, సర్వాభరణ భూషితులైన 3,000 మంది దాసీ జనములను సమర్పించెను. ఇట్లు అరణమిచ్చు విధానము ముఖ్యముగా క్షత్రియ వంశములలో నేటికిని భారతదేశంలో వాడుకలో కలదు. ఒక క్షత్రియ రాకుమారిని వివాహము జరిగినచో వధువుతో సమానవయస్కలైన కనీసము డజను మంది దాసీల నైనను వారు ఆమె వెంట పంపెదరు. గోవులను దాసీ జనమునే కాకుండా ఆ మహారాజు 9,000 ఏనుగులను, దానికి 100 రెట్లు రథములను కూడా శ్రీకృష్ణునకు సమర్పించెను. అనగా అతడు 9 లక్షల రథాలను సమర్పించెనని అర్థము. రథములకు 100 రెట్లు అశ్వములను అనగా 9 కోట్ల అశ్వములను ఇచ్చెను. అశ్వముల కంటే 100 రెట్ల మంది భటులను అర్పించెను. అట్టి దాస దాసి జనములను రాజవంశములవారు తమ సొంత బిడ్డలుగా చూచుకొనుచు వారికి అన్ని సదుపాయములను సమకూరుస్తుందురు. ఈ విధముగా ఘనమైన అరణమును సమర్పించుకొనిన పిమ్మట కోసల దేశపు రాజు తన పుత్రికను జామాతను రథముపై ఆసీనులను చేసి ఒక సైనిక దళమును వెంట ఇచ్చి ద్వారకకు సాగనంపెను. ఆ విధముగా వారు తమ ఇంటికి కొనసాగుతున్నప్పుడు వారి పట్ల వాత్సల్యము చేత ఆ మహారాజు హృదయము ద్రవించెను.
సత్య కృష్ణుల వివాహము జరుగుటకు ముందు నగ్నజిత్ మహారాజు వృషభములతో కొందరు యదువంశ రాజులు ఇతర వంశముల రాజులు కూడా తలపడి సత్యను వివాహమాడదలిచితిరి. అట్లు హతసులైన ఇతర వంశముల రాజులకు శ్రీకృష్ణుడు ఆ వృషభములను అదుపులో పెట్టి సత్యను వివాహమాడినని వార్త తెలియగానే సహజముగానే వారిలో ఈర్ష్య పొందెను.
కనుకనే శ్రీకృష్ణుడు ద్వారకకు తిరిగి వెళుతుండగా మార్గము మధ్యలో హతసులైన ఆ
రాజులందరూ తన సైన్యములతో శ్రీకృష్ణుని ముట్టడించి బాణముల వర్షమును కురిపించేసాగిరి. అట్లు వారు సెలవరుష్టి కురిపిస్తుండగా అర్జునుడు శ్రీకృష్ణుని సేనలకు నాయకత్వము వహించి ఒంటరిగానే యుద్ధము చేసి అవలీలగా వారందరినీ చెదరగొట్టెను. శ్రీకృష్ణుని వివాహము సందర్భములో అర్జునుడు ఆ విధముగా అతనికి ఆనందమును చేకూర్చును. పిమ్మట తన గాండీవ ధనస్సును చేపట్టి అర్జునుడు సింహము ఇతర అల్ప జంతువులను తరిమి కొట్టినట్లు వారి వధించకుండా ప్రతి ఒక్కరిని చెదరగొట్టెను. అనంతరము యదు వంశనాథుడు శ్రీకృష్ణ భగవానుడు తన నూతన వధువుతోనూ ఆభరణములతోనూ మహావైభవోపేతముగా ద్వారకా నగరమును ప్రవేశించును. పిమ్మట తన భార్యలతో శ్రీకృష్ణుడు సుఖముగా కాలము గడపసాగెను. శ్రీకృష్ణనకు శృతకీర్తి అను మరో మేనత్త, తన తండ్రి సోదరి కలదు. ఆమె కేకయ వంశపు రాజులను వివాహమాడి సుఖముగా జీవిస్తుండెను. ఆమెకు భద్ర అను ఒక పుత్రిక కలదు. ఆమె కూడా శ్రీకృష్ణుడిని వివాహమాడదలచును. ఆమె సోదరుడు ఎట్టి షరతులను విధించకుండా ఆమెను శ్రీకృష్ణులకు అర్పించెను. ఆమెను కూడా తన భార్యగా శ్రీకృష్ణుడు స్వీకరించెను. అనంతరము మద్రా రాజ్యాధిపతి పుత్రిక లక్ష్మణను కూడా శ్రీకృష్ణుడు వివాహమాడెను. లక్ష్మణ సమస్త సద్గుణ సంపన్నురాలు. ఆమెను కూడా శ్రీకృష్ణుడు బలవంతముగానే వివాహమాడెను. గరుడు రాక్షసుల నడుమ నుండి అమృత బాండమును కొనిపోవునట్లు శ్రీకృష్ణుడు ఆమె స్వయంవరంకు విచ్చేసిన వివిధ రాకుమారుల సమక్షము నుండి ఆమెను అపహరించెను. శ్రీకృష్ణుడు ఐదుగురు కన్యలను వివాహమాడుటను గూర్చి వివరించుటలో ఈ అధ్యాయము ముగిసిపోదు. అతనికి ఇంకనూ వేలాది భార్యలు కలరు. ఇతర వేలకొద్దీ భార్యలను శ్రీకృష్ణుడు భౌమాసురుని చేత చెరపట్టబడిరి. వారందరికీ అతని నుండి విముక్తి కలిగించి శ్రీకృష్ణుడు వారిని వివాహమాడెను.